A5 Shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోయే experiment వచ్చేసి Coca Cola, Thums Up, Sprite, Kinley soda, Sprite, beer, మన ఈత కళ్ళు, ఇవన్నిట్లలో ఏదైతే బాగా పొంగుతుందో అని చెప్పేసి అయితే video చేయబోతున్నాం. అండ్ మస్ట్ అయితే మనం అయితే మన సేఫ్టీ గురించి మొత్తం సేఫ్టీ మొత్తం సెటప్ చేసుకొని మళ్ళీ కలుద్దాం. స్టార్ట్ video. మళ్ళీ వచ్చినాం మన కిందికి. ఇప్పుడైతే మనం అయితే కోకా కోలా అనమాట. ఇది కోకా కోలా. ఈ కోకా కోలా అయితే ఎంత పొంగుతుందో చూద్దాం మనం.
2, 5, 3, 3.
కోకా కోలా పెద్దది దొరకలే మనకి, దొరికిన బాటిల్ అయితే ఇదే. అండ్ హాఫ్ బాటిల్ మొత్తానికి అయితే కోకా కోలా హాఫ్ అయితే పోయిందనమాట. ఇంకా హాఫ్ బాటిల్ అయితే మిగిలింది. అండ్ ఇప్పుడైతే థమ్స్ అప్ చూద్దాం మనం. థమ్స్ అప్
హ్మ్. హ్మ్. హ్మ్.
థమ్స్ అప్ చూడొచ్చు ఎట్లా పొంగుతుందో, మామూలుగా పొంగట్లేదు. అండ్
హ్మ్.
ఇదంతా పొంగు అనమాట. చూడవచ్చు ఎంత అయిపోయిందో. ఇది కూడా సగానికంటే కొంచెం ఎక్కువైతే అయిపోయింది ఇది. ఇప్పుడు కిన్లీ సోడా చూడవచ్చు మనం. సోడా బాటిల్ ఒకేసారి వచ్చింది దీని గ్యాస్. అండ్ మా తర్వాత అయితే ఏం లేదు.
సర్లే.
అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ స్ప్రైట్, థమ్స్ అప్, ఇది కిన్లీ సోడా అయితే ఇంకా పొంగుతున్నది గ్యాస్ లాగా. ఇప్పుడైతే స్ప్రైట్
తినే
చూడొచ్చు ఎంత పొంగు అయితే వస్తుందో.
వీళ్ళు video చూస్తురే, video చూస్తురు, video చూస్తురు,
స్ప్రైట్ చూడొచ్చు ఎట్లా పొంగుతుందో. స్ప్రైట్
పోతున్నాలే.
video చూస్తురే, video చూస్తురు, video చూస్తురు.
చూడొచ్చు ఎట్లా పొంగుతుందో.
పోతున్నాలే.
స్ప్రైట్ ఇదంతా కూడా పొంగు అనమాట. స్ప్రైట్ ఇప్పుడు వచ్చిన టైం బియర్ టైం ఇప్పుడు. అండ్ బీర్ని మనం ఎట్లా తీద్దామంటే ఒక సెకండ్, నా జోబులో ఒకటి తీసుకొచ్చినా నేను. మన దగ్గర ఓపెనర్ ఉంది, లైట్ ఓపెనర్. మీకు కనుక కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తే తీసుకోవచ్చు. ఇంకొంచెం ఊపుతాం బీర్ని.
చూడవచ్చు ఎట్లా పొంగుతుందో బీరు. అయిపోయింది, కొంచెం అంతే పొంగింది బీరు, చూడొచ్చు మనకి ఇటువైపు.
అంటే నేను సరే
అండ్ నెక్స్ట్ వచ్చేసి కళ్ళు, మెయిన్ కళ్ళు. ఇప్పుడు కళ్ళు చూడొచ్చు, మనమైతే ఒక 1 అవర్ ముందు నుంచి అయితే మూత పెట్టించినాం. అండ్ ఒరిజినల్ కళ్ళు ఇది. కళ్ళు అయితే ఎక్కువ పొంగుతుంది అనుకుంటున్నాను నేను. దీంతో చాలా జాగ్రత్త ఉన్నాను, మూత లేచిపోవచ్చు బహుశా. ఏంది ఇది? కళ్ళు చూడవచ్చు ఎట్లా పొంగుతుందో. కేవలం 1 అవర్ అయితే మనం అయితే దీన్ని క్యాప్ పెట్టినాం. మనకి కోకోకోలా అయితే పెద్ద దొరకలేదు, నేను చాలా షాపులు తిరిగినా కానీ చిన్నది దొరికింది. కోకోకోలా మాత్రం సగం అయితే అయిపోయింది అనమాట. మనకి గ్యాస్కి ఏదైతే గ్యాస్ ఎక్కువ వస్తుందో మనం అయితే ఇప్పుడు చూసినాం. అండ్ థమ్స్అప్ కూడా అండ్ 25-30% అయితే అయిపోయింది దీంట్లో గ్యాస్కి. అండ్ కిన్లీ సోడా అయితే గ్యాస్కి అయితే అసలు కొంచెం కూడా పోలేదు, కొంచెం అంతా పోయింది, ఒక 3 to 4% అయితే కింద పోయింది. అండ్ ఇప్పుడైతే స్ప్రైట్ అనమాట. స్ప్రైట్ కూడా మనం చూడొచ్చు ఒక 7 to 8% అయితే కింద పోయింది. అండ్ బీర్ కూడా చూడొచ్చు మనం ఎంత అయితే ఊపినాం, కానీ ఇది కూడా 7 to 5-6% అయితే కింద పోయింది. అండ్ కళ్ళు అయితే మనం పొద్దున కళ్ళు, అది ఇప్పుడు కళ్ళు కాదు, పొద్దున తీసుకున్నాం కళ్ళు, కానీ మూత పెట్టలే పొద్దున నుంచి. కేవలం సాయంత్రం మనం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ముప్పావు గంట సేపే దీన్ని మూత అయితే పెట్టినాం. అందుకని చెప్పేసి అయితే దీంట్లో అంత గ్యాస్ రాలేదు. ఒకవేళ ఇది పొద్దున్న తీసుకున్న కళ్ళు కాబట్టి పొద్దునట్టే మూత పెట్టి ఉంచితే బాటిల్ మూత కనపడకు, అంత అయితే ఉంటుంది అనమాట కళ్ళులో పవరు అది. అండ్ మీరైతే చూడొచ్చు మొత్తం. అండ్ ఈ video experiment మీకు ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఈ video నచ్చితే లైక్ చేయండి, video నచ్చితే డిస్లైక్ చేయండి. ఈ video ఇంతటితో సమాప్తం. Thank you for watching A5 Shekhar vlogs. అరే video చేయరా
నవ్వుతారా?
ఇది అంట అవసరం.